నమస్తే అండి, నా పేరు మాధవరెడ్డి, కల్వకుర్తి సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు కల్వకుర్తి పట్టణంలోని కల్వకుర్తి డిగ్రీ కాలేజీ, కృష్ణవేణి డిగ్రీ కాలేజీలో ప్రిన్సిపాల్ గారి ప్రోత్సాహంతో ఈరోజు సైబర్ క్రైమ్ పైన అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కల్వకుర్తి డిగ్రీ కాలేజీలో ఈరోజు ఆ స్టూడెంట్స్కి, విద్యార్థులకు అందరికీ కూడా సైబర్ క్రైమ్ ఏ విధంగా జరుగుతున్నది, దానిలో జరిగిన తర్వాత మీరు ఏ విధంగా రిపోర్ట్ చేయాలి పోలీసు వాళ్ళకి, దాని తర్వాత పోలీసు వాళ్ళు ఏం చేస్తారనే దానిపైన ఈరోజు వివరణ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ బాధ్యతగా వాళ్ళు వాళ్ళు వాడేటువంటి ఫోన్లని ఎప్పుడు కూడా మిస్యూజ్ చేయకుండా ఉండాలని, అవసరం ఉన్నంత వరకు మాత్రమే మొబైల్ని ఉపయోగించాలని, అనవసరానికి ఉపయోగించవద్దని చెప్పేసి వాళ్ళకి ఈ విధంగా తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగానే క్రైమ్స్ ఏ విధంగా జరుగుతున్నాయి, ఆ సైబర్ క్రైమ్స్ ఎన్ని రకాలుగా ఉంటాయి, ఆ క్రైమ్స్ జరిగినప్పుడు మీరు 1930 కాల్ చేయాలి, ఆ గోల్డెన్ అవర్ అనేది ఫస్ట్ 1 అవర్ ఏదైతే ఉన్నదో ఆ 1 అవర్లో మీరు చేయాల్సిన పని ఏంటి అని చెప్పి తెలియడం జరిగింది. ఆ విధంగా వాళ్ళు 1930 కాల్ చేయడం వలన వాళ్ళకి ఆ గోల్డెన్ అవర్లో అమౌంట్ ఏదైతే ఉందో హోల్డ్ అయ్యి ఫ్రీజ్ అయితే వాళ్ళకి ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి ఆ అమౌంట్ రిఫండ్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ దానిలో భాగంగా వాళ్ళకి ఏదైతే క్రైమ్ జరిగిందో జరిగిన వెంబటే వాళ్ళు 1930 కాల్ చేసి ఆ తర్వాత పోలీస్ స్టేషన్ పోర్టల్ ద్వారా రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ యొక్క పోర్టల్ నుంచి వాళ్ళకి పిలిపించి కేసు నమోదు చేయడం జరుగుతుంది. దాని తర్వాత కోర్టు నుంచి వాళ్ళకి రిఫండ్ ఆర్డర్ తీసుకురావడం జరుగుతుంది. మా ఇన్వెస్టిగేషన్లో భాగంగా బాధితులకు న్యాయం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు ఈ యొక్క అఫెన్స్ అనేది జరగకుండా ఉండడానికి మేము ముందస్తుగా ప్రివెన్షన్ మెథడ్ని మేము అవగాహన కార్యక్రమం లాగా మేము చేయడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరు కూడా మేము ఏదైతే చెప్పినామో మేము ఆ కొన్ని సూచనలు పాటిస్తే మీ సైబర్ క్రైమ్ బారిన పడకుండా ఉంటారు. కాబట్టి ఇలాంటి ఓటీపీలు వచ్చిన ఎవరికి తెలియని వారి వ్యక్తులకు, గుర్తు తెలియని వ్యక్తులకు షేర్ చేయకండి. అదేవిధంగా మీరు ఎలాంటి లింక్స్ వచ్చినా కానీ మీకు తెలియకుండా ఉన్నప్పుడు వాటిని ఎలాంటి షేర్ చేయకండి. మీకు ఎవరైనా అన్నోన్ పర్సన్స్ కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేయకుండా ఉండండి. మీరు ఎలాంటి ఎవరికైనా డిజిటల్ అరెస్ట్ కాబడిందని చెప్పేసి ఏమన్నా జరిగినా కానీ మీరు ఎలాంటి భయభ్రాంతులకు గురి కాకుండా, ఒత్తిడికి గురి కాకుండా మీరు స్వేచ్ఛగా మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయండి. మీరు కంప్లైంట్ చేసిన పిదప మేము దానికి సంబంధించినటువంటి ఆ ఫిర్యాదును స్వీకరించి మేము దానిపైన సరైనటువంటి కేసు నమోదు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. దర్యాప్తులో భాగంగా అక్యూజ్ని పట్టుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఒత్తిడికి లోను కావద్దు. మీరు సైబర్ క్రైమ్ బారిన పడకుండా ఓ సైబర్ వారియర్ లాగా మీరు మంచిగా మీరు ఇతరులకి అవగాహన కల్పిస్తారని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క వీళ్ళకి పోక్సోకు సంబంధించినటువంటి విషయాల గురించి కూడా, పోక్సో కేసులు నమోదైతే దానికి సంబంధించినటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, ఆ కుటుంబము, పోక్సో బాధితురాలు, నెక్స్ట్ అదేవిధంగా చేసినటువంటి వ్యక్తి యొక్క నెక్స్ట్ తదుపరికి సంబంధించినటువంటి చర్యలు ఏ విధంగా ఉంటాయో కూడా వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఆ టీనేజ్లో ఉన్నటువంటి ఎవరు కూడా అట్రాక్టివ్ కాకుండా మీరు మీ యొక్క తల్లిదండ్రులకి మంచి ప్రవర్తన కలిగినటువంటి విద్యార్థుల్లాగా వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టి మంచిగా భవిష్యత్తులో మంచిగా ఎదగాలని, అదేవిధంగా మంచి స్థాయికి చేరుకోవాలని, వాళ్ళ యొక్క లక్ష్యాన్ని చేరుకుంటారని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడతారని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తూ వాళ్ళకి మంచి అవగాహన కార్యక్రమం చేయడం జరిగింది. దీనిలో భాగంగా మనకు మీడియా మిత్రులు కూడా సహకరించడం జరిగింది. దీనిలో భాగంగా MeeTV వాళ్ళు కూడా చాలా మంచిగా ఈ న్యూస్ని కవర్ చేయడం జరిగింది. దీని ప్రజలకు కూడా తెలియజేయడం వలన వాళ్ళకు కూడా కొంత అవగాహన జరిగి ఎలాంటి సైబర్ క్రైమ్ నేరాలు జరగకుండా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తూ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.